జూన్ ఒకటి నుంచి అమెరికా వెస్టిండీస్ సంయుక్త ఆతిథ్యంలో ప్రారంభం కానున్న టీ ట్వంటీ ప్రపంచ కప్నకు ఉగ్ర ముప్పు పొంచి ఉంది. నార్త్ పాకిస్తాన్ వేదికగా పనిచేస్తున్న టెర్రరిస్ట్ గ్రూప్ల నుంచి ఇలాంటి బెదిరింపులు వచ్చినట్లు వెస్టిండీస్లో ఒక దేశమైన ట్రినిడాడ్ అండ్ టుబాగో ప్రధాని కీత్ రౌలే వెల్లడించారు. ఇరవై ఒకటవ శతాబ్దంలోని ఉగ్రవాద ముప్పు పెరిగిపోవడం దురదృష్టకరమని, విభిన్న మార్గాల్లో ఉగ్రవాదం వ్యాపిస్తోందని, అన్ని దేశాలు దీనిపై పోరాడేందుకు సమాయత్తం కావాలని కీత్ రౌలే కోరారు. ఉగ్రముఖలు ఎలాంటి దాడులకైనా పాల్పడే ప్రమాదం లేకపోలేదని, వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశామన్నారు. ఇప్పటికే తమ దేశ ఇంటెలిజెన్స్, సెక్యూరిటీ ఏజెన్సీలు ఆ కార్యక్రమంలో నిమగ్నమయ్యాయని ట్రినిడాడ్ పీఎం కీత్ స్పష్టం చేశారు. మరోవైపు ఈ పరిస్థితులను ఐసీసీ నిశితంగా గమనిస్తోంది. ఆతిథ్య దేశాల ప్రతినిధులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూనే ఉన్నట్లు ఐసీసీ వెల్లడించింది. వెస్టిండీస్ క్రికెట్ బోర్డు కూడా ప్రతి ఒక్క ఆటగాడి భద్రతకు భరోసా ఇచ్చింది. కట్టుదిట్టమైన సెక్యూరిటీ ఏర్పాట్లు చేసినట్లు పేర్కొంది. మొత్తం ఇరవై టీంలు నాలుగు గ్రూపులుగా విడిపోయి వరల్డ్ కప్ కోసం పోటీ పడనున్నాయి. అమెరికాలో మూడు, వెస్టిండీస్లో ఆరు వేదికల్లో మ్యాచ్లు జరగనున్నాయి. బార్బడోస్ వేదికగా జూన్ ఇరవై తొమ్మిదిన ఫైనల్ జరగనుంది. జూన్ ఐదున ఐర్లాండ్, జూన్ తొమ్మిదిన పాకిస్తాన్, జూన్ పన్నెండున యుఎస్ఏ, జూన్ పదిహేనున కెనడాతో టీమిండియా తలపడనుంది.